అమ్మయ్య! నిన్నటితో అయితే ఇల్లు మొత్తం డీప్ క్లీనింగ్ అయితే అయిపోయింది. ఇంకా ఒక్క ఫ్రిడ్జ్ క్లీనింగ్ ఒక్కటే పెండింగ్ ఉంది. ఆల్మోస్ట్ నైంటీ ఫైవ్ పర్సెంట్ అయితే అంతా అయిపోయింది. ఇంకా చిన్న చిన్న పనులు అవి ఎప్పుడు కుదిరితే అప్పుడు చేసుకుంటాను. ఒక్కదాన్ని నాలుగు రోజుల నుంచి కంటిన్యూస్గా కష్టపడుతూనే ఉన్నాను. అందుకే సరిగ్గా వీడియోస్ కూడా పోస్ట్ చేయలేదు. వీడియోస్ తీస్తూ క్లీనింగ్ చేసుకోవాలంటే చాలా కష్టంగా ఉంది. అందుకే చాలా వరకు వీడియోస్ కూడా తీయలేదు. కుదిరినంత వరకు తీశాను, కొద్దిగా కుదరలేదు. ఇంక ఈరోజు నాగుల పంచమి కదా, తెలంగాణ సైడ్ అయితే చేస్తారు. మేము ఇంకా మా సైడ్ అయితే నాగుల చవితే చేస్తాము. అయినా కూడా ఎందుకన్నా మంచిది, ఇల్లు డీప్ క్లీనింగ్ అయిపోయింది, అందులోనూ మంగళవారం కదా అని చెప్పి ఇంకా దేవుడికి దీపారాధన కూడా చేసుకున్నాను. మంచిగా చాలా హాయిగా అనిపించింది. ఇంక ఇల్లు మొత్తం సాంబ్రాణి వేసేసి ఇంకా పిల్లలకి బాక్సులు కూడా రెడీ చేసి ఇచ్చేసాను. ఇంక ఈరోజు వంటకైతే క్యారెట్ పప్పు చేశాను. చాలా రోజులైంది క్యారెట్ పప్పు తిని. నిజంగా పూజ అయిపోయిన తర్వాత ఇంకా బాక్సులు కట్టేటప్పుడు టేస్ట్ చూసాను. నిజంగా ఎంత బాగా అనిపించిందో, చాలా బాగా అనిపించింది. ఇంకా మా వారైతే మార్నింగ్ తొందరగా వెళ్ళిపోయారు. తనకి బాక్స్ వద్దంట, ఫీల్డ్లో ఉంటాను, ఎక్కడుంటానో తెలియదు అని అయితే అని అన్నారు. ఇంక అందుకని చెప్పి ఓన్లీ పిల్లలకి మాత్రమే బాక్స్ కట్టి వాళ్ళకైతే తీసుకెళ్ళి ఇచ్చేస్తున్నాను. మొత్తానికి ఇంటి పని అంతా అయిపోయేసరికి నాకెంత హాయిగా అనిపించిందంటే అంత హాయిగా అనిపించింది. ఇంకా మా పిల్లలకి ఇప్పుడైతే బాక్స్ తీసుకెళ్ళి స్కూల్లో ఇచ్చేసి వస్తున్నాను. Bye bye.